హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర విమాన ప్రమాదం, భారీగా ప్రాణ నష్టం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఏం జరిగిందనే విషయాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విమాన ప్రమాదంలో మాలవి వైస్ ప్రెసిడెంట్ సౌలోస్ చిలిమా ప్రాణాలు కోల్పోయారు. ఆగ్నేయ ఆఫ్రికాలోని దేశం మాలవి విమాన ప్రమాదంపై ఆ దేశ అధ్యక్షుడు లాజరస్ చక్వేరా మంగళవారం ఓ ప్రకటన చేశారు. తమ దేశ వైస్ ప్రెసిడెంట్ సౌలోస్ చిలిమాతో పాటు మరో తొమ్మిది మంది విమాన ప్రమాదంలో మరణించారని తెలిపారు. ఆ విమానం అడవిలో కూలిపోయిందని, ఈ ఘటనలో అందులోని ఎవరు ప్రాణాలతో మిగలలేదని లాజరస్ చక్వేరా చెప్పారు. అడవిలో ఆ విమానం ఎక్కడ కూలిపోయిందన్న విషయాన్ని అధికారులు గుర్తించారని తెలిపారు. ఇది అత్యంత విషాదకర ఘటన అని లాజరస్ చక్వేరా మీడియాకు చెప్పారు. కాగా చిలీమా మరో తొమ్మిది మందితో సోమవారం బయలుదేరిన సైనిక విమానం అదృశ్యమైంది. ప్రతికూల వాతావరణం వల్ల ముజులులో ల్యాండ్ చేద్దామనుకొని పైలట్ ఆ ప్రయత్నాలు చేశారు. అయితే ఆ ప్రయత్నాలు విఫలమై విమానం కుప్పకూలిపోయిందని అధికారులు గుర్తించారు. విమానం అదృశ్యమైనప్పుడు అందులోనే వారి ఫోన్ల సిగ్నల్ అందించిన చివరి టవర్ను అధికారులు గుర్తించారు. దీంతో విమానం కుప్పకూలిన ప్రాంతం వద్దకు వెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి.